Hi friends, welcome to my channel dear Anjali. నేను మీ అంజలి మహానంద. ఇవాల్టి బిగ్ బాస్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మళ్ళీ కిచెన్లో స్టార్ట్ అయిపోయింది. రామ్ రాథోడ్ ప్లేట్ పట్టుకొని నించున్నాడు. దివ్య అండ్ అయేషా చపాతీలు చేస్తున్నారు. ఆ విషయంలో మళ్ళీ కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఏంటి అంటే అయేషా కొంచెం మాడి చేస్తుంది అని చెప్పి దివ్య స్టాప్ చేసేసే అని చెప్పడం, అయేషా ఏమో నాకు నేర్పించవచ్చు కదా నేను నేర్చుకుంటాను అనడం, ఇప్పుడు నేర్పించే అంత టైం లేదు, ఇప్పుడు ప్రయోగాలు చెయ్యొద్దు అని చెప్పడం, నేర్పిస్తే నేర్చుకుంటాను కదా రేపు నేను చెయ్యొచ్చు అని మళ్ళీ అయేషా అడగటం, ఇప్పుడు కాదు నేను మీ ఇంటికి వచ్చి నేర్పిస్తాను, బట్ ఇప్పుడు మాత్రం నేర్పించి నేర్చుకునే అంత టైం లేదు అని తను చెప్పే విధానంలోనే చెప్తుంది. బట్ ఈమెకి హర్ట్ అయింది. ఆ సిచ్యువేషన్లో ఉన్న ఎవరైనా హర్ట్ అవుతారు, అటువైపు ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రిగర్ అవుతారు. సో ఇదన్నమాట విషయం. టప్పని వదిలేసి ఆ సరే అయితే మీరు చేసుకోండి అని వెళ్ళిపోతుంది. వెంటనే రామ్ రాథోడ్ ఏం జరిగింది అనగానే దివ్య ఏమో నాకు తెలీదు అంటుంది. తర్వాత మళ్ళీ అయేషా వచ్చి తను చపాతీ అండ్ కర్రీస్ తీసుకొని వెళ్ళినప్పుడు మాడిపోయిన చపాతీ తనకు వస్తుంది. ఆ చపాతీ చూపించి దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు అని అడుగుతుంది. వెంటనే తను దివ్య వచ్చి అది నేను చేయడం కాదు, నేను పక్కకు వెళ్ళినప్పుడు ఎవరైతే ఫుడ్ కిచెన్లో ఉన్నారో వాళ్ళు చేయడం జరిగింది, నేను కాదు అని చెప్పడం. అంటే అది మనకి చూపించలేదు ఎపిసోడ్లో, లైవ్లో అయితే అక్కడ వేరే వాళ్ళు చేయడం జరిగింది. సో అది దానికి వచ్చి మళ్ళీ గొడవ చేయడం, దివ్య మళ్ళీ దానికి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయడం, మళ్ళీ అయేషా నా రూల్ అంటే నాకు చెప్పడమే కాదు, మరి దీన్ని ఏమంటారు, ఇది మాడిపోయింది కదా మరి ఇది ఎవరు చేశారు అంటే అది నేను చేసేటప్పుడు ఉన్నది కాదు అని దివ్య ఎంత చెప్పడానికి ట్రై చేస్తున్నా కూడా అయేషా అరుస్తూనే ఉంది. దానికి వేరే ట్రై చేశారు చెప్పడం. వెంటనే ఇది రీప్లేస్ చేయండి అని దివ్య ఇంకొక చపాతీ మన కెప్టెన్ అయినటువంటి సుమన్ శెట్టి గారికి ఇచ్చి పంపిస్తే సుమన్ శెట్టి అక్కడ గార్డెన్ ఏరియాలో తింటున్న అయేషా అండ్ సాయి శ్రీనివాస్కి ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఇస్తాడు రీప్లేస్ చేయడానికి. నాకేం వద్దు అని చెప్తుంటే వెంటనే సాయి కొంచెం అందరినీ కొంచెం మ్యానిపులేట్ చేస్తున్నట్టు అయితే నాకు నిన్నటి నుంచి అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నిఖిల్తో మాట్లాడేటప్పుడు ఎస్ గుడ్డే చెప్పాడు. ఎప్పుడైతే తన టాస్క్ ఓడిపోయాడో వెంటనే ఇక్కడ ఎవరిని ట్రస్ట్ చేయడానికి లేదు, నువ్వు వైల్డ్ స్ట్రామ్కి మాత్రమే ట్రస్ట్ చేయి, ఇంకా ఉన్న వాళ్ళు ఎవరికి ట్రస్ట్ చేయొద్దు, నేను నిన్ను గౌరవ్ని మాత్రమే ట్రస్ట్ చేస్తాను అన్నాడు. మరి నిన్నెందుకు రమ్యని సెలెక్ట్ చేసుకున్నాడో నాకు తెలీదు, బట్ అది ఆయన స్ట్రాటజీ అయి ఉండొచ్చు. బట్ ఇవాళ కూడాను తినకి చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, వర్డ్స్ అలాగా త్రో చేయకూడదు కదా, ఎస్ నువ్వు చేసింది కరెక్టే అన్నట్టుగా సందేహిస్తున్నట్టు నాకు అనిపించింది. వెంటనే సుమన్ శెట్టి గారు రావగానే సుమన్ శెట్టి గారితో కూడా అన్నారు, మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ లేకుండా ఆ మాటలు మాట్లాడే విధానం అన్నట్టుగా ట్రై చేశాడు, అతను చెప్పడానికి ట్రై చేశాడు. అది గుడ్డా బేడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో నేనైతే చూడగలను. నాకు ఇప్పుడైతే అలా అనిపించింది. మరి వెంటనే తర్వాత నైట్ అయ్యేటప్పటికి తను వచ్చేసి మళ్ళీ దివ్య దగ్గరకు వచ్చి సారీ నాకు తెలియలేదు, నేను తను అనుకోకుండా నేను మాటల్ని విసిరేసాను. It's very easy కదా, అంతా అయిపోయాక సారీ చెప్పడం చాలా ఈజీ కదా. ఆ సర్టన్ ఆఫ్ మూమెంట్లో ఎవరైతే అది తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇంకా ఓవర్ ఇదైపోయేసి కొన్ని పదాలని వదిలేస్తే అప్పుడు ఎవరికి బ్యాడ్ నేమ్ వస్తుంది? అవతల పర్సన్ అంటే ఆ ప్లేస్లో ఉన్న దివ్యకే కదా. అంటే నేను దివ్యని సపోర్ట్ చేస్తున్నాను అనట్లేదు, ఆ ప్లేస్లో ఎవరున్నా నేను ఇలానే మాట్లాడతాను.
బట్ ఒకసారి మన మాట, అందుకే అంటారు కదా, మాట జారితే, ఒకసారి మాట వదిలేస్తే అది వెనక్కి తీసుకోలేము, తీసుకోలేంది. ఒక దెబ్బ కొడితే ఇంకొక రోజుకు అది తగ్గిపోతుంది, ఆ నొప్పి తగ్గిపోతుంది, లేదా ఆ గాయం మానిపోతుంది. కానీ మాట మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఆ మాట అనేది అసలు మళ్ళీ వెనక్కి తీసుకోలేము అసలు. సో అది జరిగింది. బట్ స్టిల్ తను వచ్చి సారీ చెప్పడం మాత్రం ఒక విధంగా ఓకే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. వెంటనే దివ్య కూడా తన అంత ఇదిగా ఆ సారీని రిసీవ్ చేసుకుంది అని అయితే నాకు అనిపించలేదు. ఓకే ఓకే అన్నట్టుగా వెళ్ళిపోయింది. సో ఇది జరిగింది. వెంటనే వీళ్ళకి డైరీ దొడ్ల సమ్ హెరిటేజ్ టాస్క్ ఒకటి వచ్చింది వాళ్ళ ఇది ప్రకారంగా. ఆ టాస్క్లో ఏంటి అంటే, నిన్న టాస్క్లో గౌరవ్ నన్ను సెలెక్ట్ చేయలేదు, నన్ను సెలెక్ట్ చేయలేదు అన్న మాధురి అండ్ గౌరవ్, అంటే A team and B team పెట్టారు యాజ్ యూజువల్. సో ఏ టీంలో ఉన్న వాళ్ళు గౌరవ్ అండ్ మాధురి వచ్చారు. బి టీంలో నుంచి Pavan and Demon Pavan and Sanjana వచ్చారు. సో వాళ్ళు ఏంటంటే అక్కడ కొన్ని మిల్క్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి, అవి తీసుకొచ్చి అదొక పెద్ద ఇదబ్బా చెప్పడానికి అంత చెప్పడానికి చాలా టైం పడుతుంది. బట్ ఎవరు గెలిచారని నేను చెప్పేస్తాను. అంటే ఆ బాటిల్స్ తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఏమంటారు అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో అని బ్రోకప్ ప్లేసెస్ని తీసుకొచ్చి ఆ నేమ్ని స్టిక్ చేయాలి. అలాంటప్పుడు సంజనకి తెలుగు రాదు కదా, ఎలా సెలెక్ట్ చేశారు సంజనని అనిపించింది. నాకైతే అనిపించింది ఈ ప్లేస్లో దివ్య ఉండుంటే బాగుండని. మీకు కూడా అనిపిస్తే కమెంట్ చేయండి. సో ఈ ప్లేస్లో దివ్య ఉంటే బాగుండని 2 సార్లు అనిపించింది నాకు, లాస్ట్లో కూడా అనిపించింది పవన్ అండ్ దివ్య వచ్చి ఉంటే బాగుండు అని. సో సంజన మొత్తానికి తెలుగు రాకపోయినా కూడా సెలెక్ట్ పెట్టింది. అండ్ లాస్ట్కి ఒక క్లిప్ ఏదంటే ఒక పీస్ దాన్ని కెమెరాకు చూపించి మరి పెట్టాలన్నమాట. నెంబర్ 4 ఆర్ సంథింగ్ పెట్టారు. అలానే పెట్టిన తర్వాత మాధురి చాలా బాగా ఆడింది ఆవిడ. ఆడిన తర్వాత గౌరవ్ కూడా చాలా స్పీడ్గా ఆడాడు. ఆ తర్వాత అవి తీసుకెళ్ళి అక్కడ సమ్ క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ మీద పెట్టి వాళ్ళ బాటిల్ని ఆ క్లాత్ సహాయంతో లాగి తీసుకొచ్చి మళ్ళీ ఆ కేజ్ ఏదైతే ఉందో దాంట్లో ఆ 4 బాటిల్స్ పెట్టి, వామో చాలా ఉంది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే. సో ఆ తర్వాత మళ్ళీ ఈ ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో సో కాల్డ్ మాధురి అండ్ సంజన, వీళ్ళు వచ్చి ఆ స్టిక్కర్స్ వేయాలి, స్టిక్కర్స్ తీసుకొచ్చిన బాటిల్స్ని వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. మా సూపర్ అసలు టాస్క్ అయితే హైలైట్ ఉంది. వాళ్ళే మర్చిపోతారు దేని తర్వాత ఏం చేయాలని. దానికి ఇమానియల్ సంచాలకు తను గైడ్ చేస్తూనే ఉన్నాడు, వెళ్ళాలి తీసుకురావాలి అంటే వదిలేసి వచ్చేస్తే వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. బట్ స్టిల్ మధ్యలో నుంచి అతను నువ్వు అది తీసుకురావాలి, నువ్వు ఇక్కడ పెట్టాలి అని సంచాలకగా ఇమానియల్ అయితే నాకు ఇద్దరికి కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు అనేది అనిపించింది. సో ఇది టాస్క్. ఈ టాస్క్లో ఇమానియల్ అంటే సంజనాది స్టిక్కర్ ఒకటి ఊడిపోయింది. ఆవిడ పాపం ఉన్న ఉమ్మ అంటించి పెట్టడానికి ట్రై చేసింది, బట్ ఆ స్టిక్కర్ ఊడిపోయింది. అండ్ ఆమె పెట్టిన బోర్డులో ఏదైతే మొత్తం మ్యాచ్ చేసి ఏమంటారు బోర్డుని క్రియేట్ చేసింది, అది కూడా కొంచెం అటు ఇటు జరిగింది. కాబట్టి ఏ టీమ్కి క్వాలిఫైడ్ అని చెప్పేసి ఏ టీం అదే విన్నర్స్. ఈ ఏ టీంకి ఏంటంటే ఈ ఏదైతే మిల్క్ ఉందో వాళ్ళకి 6 మంత్స్ వరకు ఫ్రీ మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. గుడ్, ఏ టీం వాళ్ళు 6 మంత్స్ వరకు ఫ్రీ మిల్క్, అబ్బా సూపర్ కదా.
యా, ఇది టాస్క్. ఇది అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ వచ్చేసాము మనం మన వీకెండ్ ఎపిసోడ్కి. సో నాగార్జున గారు ఒక ఎంతో హ్యాండ్సమ్గా వచ్చేసారు. అసలు ఆయన వయసే తెలియట్లేదబ్బా, రోజు రోజుకి బాబా బాబా నాగు సార్ అసలు బాబోయ్ యంగ్ యంగ్ యంగో యంగస్య యంగభ్యః అని చెప్పొచ్చు. నైస్. సో ఆడియన్స్లో అందరిని అడిగారు లైక్ ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఒక అబ్బాయి తీసుకొని నాకు సుమన్ గారు అండ్ ఇమానియల్ అంటే చాలా ఇష్టం అని చెప్పాడు. అండ్ ఒక అమ్మాయి అయితే పెద్ద బాంబులాగా, ఆమెకి మైక్ అవసరం లేదనిపించింది. ఆమె దుబాయ్ నుంచి వచ్చేసిందంట కేవలం ఈ షో కోసం. తను ఇన్స్టాలో కూడా ఫుల్ రచ్చరంబోలా అని తెలుసు, but nice nice rocking. And ఆ అమ్మాయి చెప్పింది కేవలం నేను మిమ్మల్ని చూడటానికి వచ్చాను సార్ అంది. తప్పులేదు, మిమ్మల్ని చూడటానికే వచ్చాను. సరే అమ్మ, హౌస్లో నీకు ఎవరు ఫేవరెట్ అంటే వెంటనే తను కూడా ఇమానియల్ అని చెప్పేసి చెప్పింది. ఇమానియల్ గారు హార్మోని గారు అన్నీ బాగుంటాయి అండ్ సుమన్ శెట్టి అంటే కూడా ఇష్టం అని చెప్పింది. సో ఇది జరిగింది. నెక్స్ట్ హౌస్లోకి వెళ్ళిపోతే యాజ్ యూజువల్ నాగార్జున గారు అందరిని విష్ చేశారు. First of all Suman Shetty and Gaurav పక్క పక్కకు వచ్చి నించోండి అని చెప్పేసి ఇద్దరికి కంగ్రాచులేట్ చేశారు. సుమన్ శెట్టి గారు అయితే super happy. And super Suman Shetty, నువ్వు రావడమే అసలు అమ్మాయిలకి బెడ్రూమ్ ఇచ్చావు చూడంటే. విషయం ఏంటంటే నిన్న నేను చెప్పడం మర్చిపోయాను. సుమన్ శెట్టి గారు ఏంటి అంటే ఆయేషాకి ఎవరికోసం బెడ్ లేదు, వాళ్ళు చాలా ఇబ్బందిగా పడుకుంటున్నారు. ఎందుకంటే ఒకే ఇల్లు ఇచ్చేసారు కదా, ఇదివరకు tent house and owners house ఉండేది కదా, ఇప్పుడు ఓన్లీ వన్ ఓనర్స్ హౌస్లో మాత్రమే అందరూ అడ్జస్ట్ అవుతున్నారు. సో ఆయేషాకి రూమ్ లేదు, సారీ బెడ్ లేదు. అందుకని ఆయేషాతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలకి కలిపి నేను మా కెప్టెన్ రూమ్ ఇచ్చేయాలనుకుంటున్నాము. మరి మీరు ఎక్కడ పడుకుంటారంటే ఏదైతే బెడ్ మీద ఆయేషా పడుకుంటుందో ఆ బెడ్ తీసుకొని మేము బయట పడుకుంటాము, నో ప్రాబ్లం అని చెప్పేసి చెప్పారు. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి నాగార్జున గారు కూడా మెచ్చుకోవడం జరిగింది. Really nice, good good decision. అంటే అవుట్ ఆఫ్ the box ఆలోచించడం అంటే అది it's not an easy ఇది అనమాట. నేను ఇలాగే ఉండాలి, నా కెప్టెన్సీని నేను అనుభవించాలి, నా కంఫర్ట్స్ని నేను అనుభవించాలి అనుకోవడం ఒక విధంగా ఓకే, బట్ నాది ఇంకొకరికి, నా కంఫర్ట్ని ఇంకొకరికి ఇవ్వడం అనేది మాత్రం it's out of something else అనొచ్చు. సో ఆ విషయంలో మార్కులు కొట్టేశారు సుమన్ శెట్టి గారు. అండ్ ఒకసారి కెప్టెన్సీ వచ్చిన తర్వాత నువ్వు చాలా బాగా చేస్తున్నావు, different from all the others అని చెప్పేసి కూడా మెచ్చుకున్నారు. నైస్. సో ఇప్పుడైతే గౌరవ్ని అండ్ సుమన్ శెట్టిని లోపలికి పంపించారు. అక్కడ కొన్ని క్రౌన్స్ ఉన్నాయి, క్రౌన్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైతే వచ్చారో మన వైల్డ్ స్ట్రోమ్ వాళ్ళందరికీ ఒక్కొక్క క్రౌన్ ఇచ్చేయడం జరిగింది 5 మందికి. ఇచ్చిన తర్వాత ఫస్ట్ మన దివ్యలక్కని అడిగారు. దివ్యలక్క అని చెప్పగానే అమ్మో ఫస్ట్ నేనైనా అని చెప్పాడు. నించున్నారు. నించున్న తర్వాత క్రౌన్ ఇచ్చి పెట్టుకున్నప్పుడు వీళ్ళు ఏంటంటే క్రౌన్ పెట్టుకోవాలి అండ్ హౌస్లో ఇద్దరు వీళ్ళకి ఏమంటారు వాళ్ళకు ఒక పవర్ ఇచ్చి పంపించారు కదా. దివ్యలక్కకి ఏ పవర్ ఇచ్చారంటే ఎలిమినేట్, ఈమె వెంటనే డైరెక్ట్గా ఈమె ఎలిమినేట్ చేయొచ్చు ఒక పర్సన్ని, ఆ పవర్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఎలిమినేషన్ పవర్ అనేది ఈమెకి అర్హత ఉందా లేదా అనేది క్వశ్చన్. సో దానికి దివ్య పక్కకు వచ్చి నించోమని చెప్పి వెంటనే ఎలిమినేషన్ పవర్ ఇచ్చారు కాబట్టి వెంటనే ఎవరిని అడిగారంటే దివ్యాని అడిగారు. దివ్యాని అడిగిన తర్వాత దివ్య చెప్పింది ఆవిడ ఎవరు ఆమెకి ఫేవరిజం ఉంటే వాళ్ళకే ఇవ్వడానికి ట్రై చేస్తారు కాబట్టి ఆమె ఆ పవర్ ఉండడానికి అర్హురాలు కాదు అని చెప్పి దివ్య చెప్పింది. అండ్ ఆడియన్స్ కూడా దానికి వత్తాసు పలికారు. 60% థమ్స్ డౌన్ ఇచ్చారు. సో 40% మాత్రమే థమ్స్ ఇచ్చారు కాబట్టి ఆమె దగ్గర ఉన్న పవర్ని అండ్ ఆ క్రౌన్ని తీసేశారు. ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకున్నారు. వెంటనే గౌరవ్ తీసుకెళ్లి లోపల పెట్టడం జరిగింది. అండ్ ఈ మాధురి గారికి అండ్ కళ్యాణ్కి జరిగిన గొడవలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని చెప్పేసి అడగడం జరిగింది. మన ఎవరు సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు లేచి మాధురి గారిదే తప్పు అన్నాడు. ఎందుకు అంటే ఆవిడ మాట్లాడటం అలాగా అతను రేస్ చేయలేదు, ఈవిడ ఫస్ట్ రేస్ చేసిన తర్వాత అక్కడ గొడవ స్టార్ట్ చేసింది అని చెప్పగానే, లేదు సార్ నేను ఇలా అన్నాను, అబ్బాయి అలా అన్నాడు అంటే నేను కూర్చుంటేనే చెప్తావా అన్నాను, అబ్బాయి అలాగైతే నేను ఇంకోలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పాడు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వీడియో చూపించారు. చూపించిన తర్వాత చెప్పడం పాయింట్ తప్పు కాదమ్మా, చెప్పే విధానం తప్పు అని చెప్పేసి సముదాయించి మరీ కూల్గా కూర్చోబెట్టారు. మేబీ ఫస్ట్ వీక్ అని ఏమో అని నాకు అనిపించింది. ఇంకా గట్టిగా అంటే ప్రోమోలో అంటే తిట్టాలని కాదు, వాళ్ళ బిహేవియర్ అలా ఉందబ్బా. ఆ బిహేవియర్ చూస్తుంటే నిజంగా ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకు అంత పొగరు, ఎందుకు అంత ఇదెందుకు, ఏదో అంటారు మా ఊర్లో, అంత మెడపోత్రం ఎందుకు అంటారులే. మెడపోత్రం అంటే లైక్ నేనే కరెక్ట్ నేనే రైట్ అన్నట్టు ఉంటారు చూడండి. వాళ్ళది బ్లండర్ మిస్టేక్ అయినా కూడా నేనే కరెక్ట్ అంటారు చూడండి, ఆ టైపు. అండ్ ప్రతి దానికి అరవడం, నోరేసి పడిపోవడం, అది టూ మచ్ ఇరిటేటింగ్ కదా చూసే వాళ్ళకు కూడా. అండ్ అదేవిధంగా రీతు అండ్ నువ్వు అరిచేటప్పుడు కూడా ఎందుకు అంత అరుపు, ఆవిడ చెప్తూనే ఉంది అరవడం కూడా హెల్దీ కాదు అనేసి, why so అంటే వాళ్ళు గుసగుసలు ఆడుతున్నారు ఏదో సంథింగ్ చెప్పుకొచ్చారు. మొత్తానికి ఆవిడకైతే కొంచెం వార్నింగ్ అయితే లైట్గా ఇచ్చారు. ఎందుకంటే కొంచెం వయసులో కూడా పెద్ద ఆవిడ కాబట్టి అన్న ఉద్దేశంతో అలా ఇచ్చుంటారు. నేను నాగార్జున గారు తప్పు పట్టట్లేదు, నిజంగా హీస్ వెరీ, నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలని తెలుసున్న పర్సన్ కాబట్టి ఆ ప్లేస్లో ఉన్నారు. చాలామంది ఇలా అడగట్లేదు కడగట్లేదు అని చెప్పేసి కొబ్బడే వాళ్ళు ఉన్నారు. బట్ స్టిల్ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఎలా ఏంటి అనేది. వాళ్ళకి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి నాగార్జున గారిని ఈ విషయంలో నేను ఎలాంటి ఏమంటారు తప్పు పట్టట్లా, తప్పు పట్టే అంత రైట్ సీను నాకు లేదు. బట్ స్టిల్ ఒక చూస్తున్నాం కాబట్టి చెప్పడం జరిగింది అంతే. సో ఆవిడకి క్లాస్ అయితే లైట్గా ఇవ్వడం జరిగింది. అండ్ జనాలు ఒప్పుకోలేదు కాబట్టి తీసేశారు. మన దివ్యలక్క వెళ్ళి కూర్చుంది. ఆ తర్వాత నెక్స్ట్ క్రౌన్ మన రమ్యకి ఇచ్చారు. రమ్యకి ఇచ్చిన తర్వాత రమ్య నువ్వు కన్ఫెషన్ రూమ్లోకి రా అని చెప్పి రమ్యని కళ్యాణ్ని పిలవడం జరిగింది. ఏంటా అని చూస్తే మనకు ఆల్రెడీ తెలుసు, ప్రోమోలో చూసేసాం కాబట్టి. వెళ్ళిన తర్వాత తనకు ఒక వీడియో చూపించారు కళ్యాణ్ గురించి ఈవిడ అండ్ దివ్యలక్క మాట్లాడుకునే విధానం చూసిన తర్వాత కళ్యాణ్ షాక్, అసలు మైండ్ బ్లాక్ మామూలుగా కాదు. అసలు చూసిన తర్వాత ఓకే నువ్వు ఏదైనా కరెక్షన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా కళ్యాణ్తో చెప్పాలి, అంతేగాని నువ్వు మాట్లాడే విధానం కానీ చెప్పే ప్లేసు బాగాలేదు, మాట బాగాలేదు, నీ వర్డ్స్ అస్సలు బాగాలేవు అని చెప్పడం జరిగింది. దానికి ఆమె కన్ఫెస్ అయింది, ఓకే నా పాయింట్ కరెక్టే అయినా సరే నా వర్డ్స్ కరెక్ట్ కాదు అని చెప్పి. అలాగే కళ్యాణ్కి కూడా లైట్ వార్నింగ్ ఇచ్చారు, నువ్వేం చేస్తున్నావు చూసావంటే, లేదు నేను నార్మల్గానే ఉన్నాను బట్ ఇంతలా పోర్ట్రే అయిందని నేను అనుకోలేదని అబ్బాయి కూడా కొంచెం భయపడ్డాడు. అండ్ నాకు తెలిసి కళ్యాణ్ కరెక్ట్ చేసుకుంటే టాప్ 5లో ఉంటాడని నేను అనుకుంటున్నాను, ఆ అబ్బాయికి ఉన్న మెచ్యూరిటీ లెవెల్. ఎందుకంటే మొన్న చూసాం కదా అతను కెప్టెన్గా ఉన్నప్పుడు ఎంత కూల్గా డీసెంట్గా బిహేవ్ చేశాడు అనేది. సో అది కాపాడుకుంటే ఖచ్చితంగా టాప్ 5లో ఉంటాడని అయితే నేను అనుకుంటాను. అండ్ తనకి కూడా ఆడియన్స్ ఓట్ ప్రకారంగా 53 థమ్స్ డౌన్ ఇచ్చారు, 40 థమ్స్ అప్ ఇచ్చారు. అంటే రమ్య చెప్పిన పాయింట్ కరెక్టా రాంగ్ అంటే ఓకే, అంతో ఇంతో కళ్యాణ్ వైపు కొంచెం కర్టెసీ అంటే కొంచెం ఇది ఉంది అన్న ఫీలింగ్ అయితే ఉంది, దాంతో వచ్చేసారు. నెక్స్ట్ మన దివ్యలక్కకి అండ్ దివ్యకి వంట దగ్గర గొడవ అయింది కదా, ఆ విషయానికి వచ్చింది టాపిక్. ఆవిడ ఇంత కొంచెం కూర వేసుకుంటే ప్రాబ్లం ఏంటి దివ్య అని అడగడం జరిగింది. ఇంత కొంచెం కూర వేసుకున్నారు అనేది కాదు సార్ ప్రాబ్లం, నా పర్మిషన్ లేకుండా వేసుకున్నారు, తర్వాత ఎవరికైనా సరిపోకపోతే నేను ఆన్సర్ చేయాలి అనేది దివ్య పాయింట్. ఒక విధంగా ఓకే, బట్ అడిగే విధానం కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. సో అదే మాట చెప్పారు. ఈమెకున్న పొగరికి ఆ మాత్రం ఉండకపోతే ఈమెను తట్టుకోలేము, అది కరెక్టే. దివ్య ఆ వాయిస్ రేస్ చేయడానికి కారణం ఏంటంటే ఎదుటి వాళ్ళని బట్టే కదా మనం మాట్లాడతాము, ఎదుటి వాళ్ళని బట్టే మన బిహేవియర్ కావచ్చు, మాట తీరు కావచ్చు, ఆటోమేటిక్గా ఏమంటారు మారిపోతుంది. అదే జరిగింది అక్కడ అని నేను అనుకుంటున్నాను. సో దివ్యాని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరిది తప్పు అంటే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, ఇంతే వేసుకున్నాను, మరి ఆవిడ కరెక్ట్గా షేర్ చేస్తుందా దాకా వచ్చేసింది. ముందైతే వీళ్ళకి 2 బోర్డ్స్ ఇచ్చారు, స్లేట్స్ ఇచ్చారు. స్లేట్స్ ఇచ్చిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను, ఎవరు రేషన్ మేనేజర్గా ఉంటారు, లైక్ రేషన్ మానిటర్గా ఉంటారు అనేది వీళ్ళిద్దరిలో తేలుద్దామని చెప్పేసి నాగార్జున గారు కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అందరికీ ఎన్ని రైస్ పెడుతున్నారు అంటే 4 కప్స్ రైట్ ఆన్సర్. ఎన్నిసార్లు టీ పెడుతున్నారు అంటే 2 టైమ్స్ రైట్ ఆన్సర్. ఎంత షుగరు అంటే ఒక ఆన్సర్ తప్పే రాసింది దివ్యలక్క. ఆమె 2 కిలోస్ అని చెప్పింది, దివ్య 1 కిలో అని చెప్పింది. 1 కిలోలో కూడా అంత వాడుతున్నారా అని అయితే నేను అనుకోను. వారానికి కిలో షుగర్ వాడేస్తారా, ఏం చేస్తున్నారు వాళ్ళు, నాకు అర్థం కాల. ఇంకోటి తను ఏదో చెప్పబోయింది, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయింది, బట్ దానికి పూర్తిగా మన నాగ్ సార్ అయితే వినలేదు. ఆ విషయంలో అయితే నాకు కొంచెం బయాస్డ్గానే అనిపించింది. తర్వాత అర్థమవుతుంది నాగ్ సార్ ఎందుకు అలా చేశారు అనేది. అండ్ తర్వాత ఎన్ని రోటీస్ చేస్తున్నారు అంటే ఈవిడ పర్ హెడ్ 3 అన్నారు, కౌంటబుల్ కాకుండా ఆమె 48 అని కరెక్ట్గా చెప్పడం జరిగింది, ఎందుకంటే ఆమెకి కరెక్ట్గా తెలుసు కాబట్టి. అండ్ ఎవరు ఎక్కువ ఎగ్స్ తింటారు అంటే భరణి గారు ఎక్కువ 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 ఎగ్స్ తింటారు, వాళ్ళకి ఆయనకు వచ్చిన ఎగ్స్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేసింది Divya. And at the same time ఈవిడ కూడా భరణి గారు అనే చెప్పింది. ఆ తర్వాత సో ఇలా కొన్ని ఆన్సర్స్ చేశారు. అండ్ ఆ తర్వాత ఈ ఆన్సర్స్తోనే డిక్లేర్ చేసేసారు నాగార్జున గారు మన దివ్యలక్క. అండ్ హౌస్ మేట్స్ని అడిగారు ఎంతమందికి మాధురి గారు ఏమంటారు రేషన్ మానిటర్గా ఉండడం ఇష్టం అంటే ఆల్మోస్ట్ అందరి చేతులు లేపారు. దివ్య కూడా చేయలేపింది, అది తప్పేనా? సో దివ్య కూడా చేయలేపింది. వెంటనే ఎస్ రేపటి నుంచి రేషన్ మానిటర్ మాధురి గారు అని చెప్పేశారు. అండ్ దివ్యాగే అడిగారు, అదేంటది నువ్వు కూడా లేపావు చేయలేపావు అనగానే, లేదు సార్ ఆవిడ అవుతే నాకేం ప్రాబ్లం లేదు, అవ్వాలనే కోరుకుంటాను, ఎవరైనా సరే కిచెన్ డ్యూటీస్ తీసుకోవాలనే కోరుకుంటాను. అండ్ వాళ్ళు తీసుకుని దాన్ని చేస్తేనే తెలుస్తుంది అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, దాన్ని మోసేవాడికే తెలుస్తుంది కదా బరువు ఏంటి అనేది. సో అందుకే నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, it's not ఇది నేను ఫెయిల్ అయ్యి ఇవ్వట్లేదు కదా, ఆమె కూడా విన్ అయింది, but she is okay with that అదనమాట. ఈ రోజు నుంచి దివ్యలక్క రేషన్ మేనేజర్, చూద్దాం ఎలా ఉంటుంది ఎలా రేపటి నుంచి. సో ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసేసి నిఖిల్ అయితే మొత్తం కేరళ కుట్టి మొత్తం మంచిగా పంచ కట్టుకొని రెడీ అయిపోయాడు. సో మంచి హ్యాండ్సమ్ కదా, ఇంకా హ్యాండ్సమ్గా కనిపించాడు ఆ డ్రెస్, ట్రెడిషనల్ డ్రెస్లో. లైక్ ఫస్ట్ వీక్లో ఇలాగ వేసుకుందాం అనుకున్నాడేమో. అండ్ ఆయనకు వచ్చిన పవర్ ఏంటి అంటే డైరెక్ట్ కంటెండర్, ఏమంటారు మన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అది ఇది ఉందన్నమాట. మరి మొన్న వాడేసాడు కదా, మళ్ళీ వాడొచ్చా అని నాకు డౌట్ వచ్చింది. అంటే అయిపోయింది కదా ఆల్రెడీ, డైరెక్ట్ కంటెండర్ అవడానికి వచ్చింది కదా, ఒక్కసారి కాదా అంటే ఉన్నన్నాళ్ళు వాడుకోవచ్చా అని డౌట్ ఇప్పుడు వచ్చింది నాకు. నేను ఏమనుకున్నానంటే ఒక్కసారే వాడతారేమో, తర్వాత ఇంకా అయిపోయింది, ఒక ఛాన్స్ అయిపోయిందేమో అని నేను అనుకున్నాను. నాకు అర్థం కాలేదు. ఇవాళ చూస్తే అది ఉండొచ్చా లేదా అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి వెంటనే మన కళ్యాణ్ చెప్పాడు, ఆల్రెడీ అతను క్యాపబుల్ పర్సన్ కాబట్టి ఆయన ఆడి గెలుచుకోవడం బెటరు, దానికి అంత అవసరం లేదు అనేసి కళ్యాణ్ చెప్పాడు. అదేవిధంగా ఇంకెవరో కూడా చెప్పారు అబ్బా, ఇమాన్యుయల్ కూడా చెప్పాడు. దానికి ఆడియన్స్ కూడా థమ్స్ ఇచ్చారనమాట వీళ్ళ పరంగానే. అండ్ సో అందుకనే నిఖిల్ది కూడా తీసేశారు, తనకి డైరెక్ట్ కంటెండర్ రావడానికి తనే ఆడి గెలుచుకోవాలి అని. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న ఆడావు కదా నువ్వు డైరెక్ట్ కంటెండర్ కాబట్టి తీసుకొని ఆడావు, ఎందుకు గెలవలేదు అంటే నా మీద ఎక్కువ బరువు పడిపోయింది కాబట్టి నేను గెలవలేకపోయినా. నిజమే కదా, ఒకవైపు 3 బ్యాగ్స్, ఒకవైపు 1 బ్యాగ్ అంటే 2 బ్యాగ్స్ అంటే మామూలు విషయం కాదు. అబ్బాయికి ఎక్కువ ఓట్లు అయితే పడలేదు. అంటే అప్పుడు తనే అన్నాడు రాంగ్, అంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కాకుండా సపోర్ట్ చేయని వాళ్ళు రావడం వల్ల ఓడిపోయానని చెప్పాడు. ఓకే, తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. నెక్స్ట్ తనకి తీసేశారనమాట, అతనిది కూడా ఆ పవర్ తీసి లోపల పెట్టేయడం జరిగింది. క్రౌన్ అండ్ కంటెండర్ పవర్ తీసేశారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళింది ఎవరు అంటే రీతు అండ్ పవన్ని కూడా లోపలికి పిలిచారు బిగ్ బాస్ మన నాగ్ సార్. వెంటనే పిలిచిన తర్వాత వాళ్ళకు కూడా ఒక వీడియో చూపించారు. ఏంటి అంటే మన రమ్య పవన్తో మాట్లాడుతుంది, దివ్య బ్యాడ్ ఇది ఉంది రీతు మీద, అంటే బయట న్యూస్ మనకు తెలుసు కదా, అది చెప్పడానికి ట్రై చేసిందేమో నాకు అనిపించింది. సో నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఆడుకో, నువ్వు ఏంటి లవ్ చేస్తున్నావా అంటే లేదు దాన్ని లవ్ చేస్తాను, యాభై దాన్ని దీన్ని అని మాట్లాడతాడు అదేంటో. లేదు అంటే నువ్వు ఏడటం నేను చూశాను అంటే నేను దానికోసం ఏడలేదు, ప్రియ కోసం ఏడ్చాను, ఏదేదో చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే రీతుని అడిగారు, అసలు మీ కండిషన్ ఏంటి, మీరు ఏ జోన్లో ఉన్నారు అంటే రీతు చెప్పింది నేను కంఫర్ట్ జోన్లోనే ఉన్నాను, ఏదైనా షేర్ చేసుకోవాలంటే ఇతనితోనే షేర్ చేసుకుంటాను, నేను నాకు ఆ గేమ్ నేను ఆడటానికే వచ్చానని రీతు లోపల బాగా తెలుస్తుంది, బట్ బయటకు అట్లా మాట్లాడేసిందేమో అని నాకు అనిపించింది. వెంటనే పవన్ మరి ఏం చెప్పాలో తెలియలేదు, నేను కంఫర్ట్ జోనే సార్, నాకు హౌస్లో ఇష్టమైన వాళ్ళు తనే, తనతో ఉన్న కంఫర్ట్నెస్ ఇంకా నాకు ఎవరితో ఉండదని చెప్పాడు. మళ్ళీ ఇంకొక వీడియో చూపించారు, అందులో కూడా మళ్ళీ వీళ్ళిద్దరే మాట్లాడుతున్నారు. ఇన్నిసార్లు ఎందుకు అడగడము, నిజంగా నా మీద డౌట్ ఉంటే నాతో చెప్పు అన్నట్టుగా అయ్యింది. ఇద్దరికి జిగ్ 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 జుత్తులు జుత్తులు కలిపేశారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి, బిగ్ బాస్ ఏమి వాళ్ళకి కంటెంట్ ఇచ్చేసి మీరిద్దరు తగులుకోండి అని చెప్పి పంపరు, వాళ్ళల్లో వాళ్ళే అలా ఉంటారు. అలా అయితే వీకెండ్కి వచ్చి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, మెంటల్గా ఏ చిన్న విషయంలోనైనా దొరికేస్తారు కదా, బిగ్ బాసే చెప్పారు కదా ఇప్పుడు ఇలా అంటున్నారేంటి అన్న ఆలోచన అప్పుడు ఏ చిన్న క్షణంలోనైనా దొరికేస్తారు కదా. అది రియాలిటీ షో, రియల్గానే జరుగుతుందని ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి కనీసం. సో ఇదనమాట జరుగుతూ ఉంది. దీనికి కూడా వీళ్ళిద్దరికి జుత్తులు జుత్తులు కలిపి వదిలేశారు. ఇక మీదటైనా వీళ్ళు తెలుసుకుని ఆడితే బాగుంటుందని నా ఇంటెన్షన్. అండ్ రీతు మాటకి కొంచెమైనా సపోర్ట్ ఉందేమో కానీ పవన్ చెప్పిన మాటకి మాత్రం అస్సలు లేదు, 100% ఇది ఫేక్ అని చెప్పేశారు.
సో ఇదనమాట షాక్ నాగార్జున గారు కూడా అండ్ ఆడియన్స్ కూడా షాక్ అసలు. సో ఇది జరిగింది. ఆ తర్వాత సాయిని అడిగారు. సాయికి కంటెండర్ అంటే అబ్బాయికి ఏంటి అంటే పవరు, అబ్బాయికి ఇమ్యూనిటీ పవర్ ఉంది, ఇమ్యూనిటీ అంత అవసరం లేదు, అబ్బాయి బాగానే ఆడతారు అనేది అన్నది సుమన్ గారు, భరణి గారు పాయింట్. అతను ఆడి గెలుచుకోగలడు అనే పాయింట్కి వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఆడియన్స్. సో ఇమ్యూనిటీ పవర్ అతనికి ఉండిపోయింది. సో అతని నుంచి తీసుకోలేదు. అలా ముగ్గురు ఇమ్యూనిటీ ఉంది, ఇద్దరిది తీసేశారనమాట. ఎవరు నిఖిల్ అండ్ మాధురి ఇది తీసేశారు. అక్కడ ఏం పేరు గౌరవ్కి అయితే ఆల్రెడీ కెప్టెన్ కాబట్టి ఆయనకి సూపర్ పవర్ ఉంది. ఇక్కడేమో రమ్య, ఇక్కడ అయాషాకి కూడా పవర్ ఉంది కదా, తనది ఏంటంటే నామినేషన్ పవర్, నామినేట్ చేయొచ్చు అనేది తన పవర్. తనకు కూడా తనుజ చెప్పింది ఓకే తనకు ఉండొచ్చు అని చెప్పింది. రావడం రావడం ఒక టార్గెట్తో వచ్చిందంటే నిన్నే టార్గెట్ చేసింది కదమ్మా అంటే నాకు అనిపించింది తనుజ సేఫ్ గేమ్ ఆడిందని. తనకు ఉండకూడదు అంటే తనని నామినేట్ చేసింది కాబట్టి ఉండకూడదు అంటుందేమో అనుకుంటారని తను ఉండొచ్చు అన్నట్టుగా సేఫ్ గేమ్ ఆడింది అని నాకు అనిపించింది. దానికి ఆడియన్స్ కూడా థమ్స్అప్ ఇచ్చారు, ఎందుకంటే తన పాయింట్ తనకు ఉండొచ్చు అనే పాయింట్కి థమ్స్అప్ ఇచ్చారు. బట్ తనుజ మాత్రం అక్కడ సేఫ్ గేమే ఆడింది. తర్వాత రీతుని అడిగారు. రీతు ఏమో ఫస్ట్ తన విషయానికి వస్తే ఉండొచ్చంది, నాకేం ప్రాబ్లం లేదంది. తర్వాత మళ్ళీ చెప్పేటప్పుడు అవసరం లేదు ఇలా ఇలా చెప్పిందంటే చెప్పింది కూడా నిన్నే కదా అన్నారు. దొరికేసింది రీతు. అర్రే అంటే లోపలికి వెళ్ళి మైండ్ బ్లాక్ అయ్యి ఎంత అయిపోయిందా అన్నట్టుగా తను కూడా వేసేసారు కౌంటర్. సో ఇదనమాట ఇవాళ జరిగిన టాస్క్. అండ్ మధ్య మధ్యలో ఇమానియల్తో కూడా మంచి ఏమంటారు ఫన్ అయితే జనరేట్ అయింది. అంటే నీకుంది బాగుంది చెప్తాను పదా అని అంటే అది బ్రేక్ తర్వాత ఉంది అని చెప్పి దడిపించారు కదా, అది ఇంకేంటి కాదండి. ఆయనకి ఒక టాస్క్ ఇచ్చి అది అందరూ విన్ అయితే నీకు ఫుడ్ ఇస్తారు అంటే నువ్వు కూడా చిలిపి చిలిపి దొంగతనాలు చేస్తున్నావు, హౌస్లో చాలా ఇదిగా ఉంటూనే దొంగతనాలు కూడా చేస్తున్నావు, ఏంటి మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అయ్యో లేదు సార్ అంటే చిన్న చిన్నగా రమ్యకు వచ్చిన ఫుడ్లో నిజంగా అందరి పరిస్థితి అలాగే ఉంది. నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను బిగ్ బాస్ వాళ్ళకి ఫుడ్ పంపించవచ్చు కదా. సో ఇక్కడ ఇమాన్యుయల్కి ఓటింగ్స్ 90 కన్నా ఎక్కువ పడితే నీకు రేపు మంచి ఫుడ్ వస్తుంది, పొట్ట పగిలిపోయేంత ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ మళ్ళీ నువ్వు ఒక్కడవే తినాలి అండ్ కొంచెం కొంచెం బలవంతంగా తనూజకి ఇవ్వచ్చు. అండ్ ఏ పూట వచ్చింది ఆ పూటే తినాలి, నెక్స్ట్ పూట ఉంచుకోకూడదు అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఆడియన్స్ ఏమో 100% వేసారనమాట ఇమాన్యుయల్కి ఫుడ్ రావాలని. అండ్ ఇక్కడ రమ్య ఫుడ్ అంటే గుర్తొచ్చింది. రమ్య విషయానికి వస్తే రామ్ రాథోడు మాట్లాడాడు. విషయం ఏంటంటే తనకి ఏమంటారు పవర్ వచ్చింది అనేది అంటే పేరు మర్చిపోయినట్టు ఉన్నాడు. పక్కన పవర్ పేరు ఏందన్న అనగానే అసలు ఆమెకి ఏం పవర్ వచ్చిందో కూడా గుర్తులేదా అన్నట్టు. సో చిన్న ఫన్ క్రియేట్ అయింది అక్కడ. విషయం ఏంటంటే తనకు ఫుడ్ పవర్ అని తెలుసు, బట్ ఆ పవర్ పేరు ఏంటనేది ఆయన గుర్తులేదేమో. అండ్ తను ఫుడ్ పవర్ రావడం మాకు ఇష్టమే, ఎందుకంటే తను సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకున్న దగ్గరే గెలిచేసింది, తను కరెక్ట్ పర్సన్ని గెలిచిందని. అండ్ సుమన్ శెట్టి గారు అంతలా తింటూ ఉంటే మా కడుపు నిండిపోయింది అనేది it's really personal. అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి రామ్ రాథోడ్కి. నిజంగా వాళ్ళు హ్యాపీ, ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నారా సుమన్ శెట్టి గారి గురించి అనేది చాలా మంచి విషయం. అండ్ ఆ విషయంలో మాకు ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళకి ఫుడ్ రావచ్చు అని బాగా ఎంకరేజ్ చేశారు. సో ఇలా జరిగిందనమాట ఇవాళ. అండ్ రేపు దీపావళి ఫెస్టివల్తో మళ్ళీ కలిసేసుకుందామని చెప్పేసి నాగార్జున గారు చెప్పడం జరిగింది. మొత్తం ఇవ్వాల్సిన వారికి లైట్ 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 లైట్గా క్లాసులు ఇచ్చేశారు. అండ్ రేపైతే చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారని. చాలా వరకు టాక్ అయితే వచ్చేసింది భరణి గారు అని. బట్ అవ్వకపోతే బాగుండు, అతను కాకపోతే ఇంకెవరు అని ఒక ఆలోచన వస్తుంది. చూద్దాం ఎవరు అవుతారనేది. భరణి గారు ఎలిమినేట్ అన్న టాక్ అయితే మారు మోగిపోతుంది. Thank you.